Sobhita Dhulipala ఇప్పుడు శోభిత అక్కినేనిగా మారిపోయిన వైనం. మొత్తానికి అక్కినేని వారి ఇంటి కోడలుగా మారిపోయింది నాగార్జున గారి పెద్ద కోడలు శోభిత. ఇప్పటివరకు శోభిత ధూళిపాల ఒక మోడల్ అంటూ, హీరోయిన్ అంటూ మనందరం మాట్లాడుకున్నాము. కానీ ఇక ఇప్పటి నుంచి శోభిత అక్కినేని, అక్కినేని వారి కోడలు అంటూ మాట్లాడుకోబోతున్నాం. అలా అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యుల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోలో ఎంతో ఘనంగా జరిగింది వీళ్ళ పెళ్లి. ఇక వీళ్ళ పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలుసు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి శోభితకి సంబంధించిన ఎన్నో మనకు తెలియని వ్యక్తిగత జీవితంతో ముడిపడి ఉన్న విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి, ఎప్పుడైతే అక్కినేని వారి కోడలుగా మారిపోయిందో మూడు ముళ్ళ బంధంతో. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అది ఏంటయా అంటే, శోభిత ఎప్పుడైతే ధూళిపాళ నుంచి అక్కినేనిగా మారిపోయి శోభిత అక్కినేనిగా నాగచైతన్య భార్యగా ఆ ఇంటి కోడలిగా మారిపోయిందో అప్పుడు ఆవిడ ఒక వెంటనే అలాంటి నేపథ్యంలోనే ఆవిడ తన కుటుంబం గురించి ఓ సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుందట. అదేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. పైగా ఈ విషయం ఇండస్ట్రీలోని అతి సన్నిహితుల వర్గాల నుంచి మరియు పలు మీడియా ఛానల్స్ నుంచి వెలుగులోకి వచ్చింది, నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక ఆ విషయం ఏంటయా అంటే, ఆయన శోభిత తెలుగు బ్రాహ్మణ సాంప్రదాయ కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయి. ఈమె తల్లిదండ్రులు శ్రీనివాస్ మరియు రుక్మిణీదేవిలు. ఇక ఈమె తండ్రి ఓ ప్రభుత్వ ఉద్యోగి, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఇక తల్లి హోమ్ మేకర్, తల్లి రిటైర్డ్ టీచర్ అన్న సంగతి మనందరికీ తెలుసు. శోభితాకి ఒక చెల్లెలు కూడా ఉంది. చెల్లెలి పేరు సమంత. సో శోభిత చెల్లెలు కూడా ప్రేమ వివాహం చేసుకుంది. ఇక శోభిత ముందు మోడల్గా తన కెరియర్ని ప్రారంభించి ఆ తరువాత మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకొని ఇటు సినిమా రంగంలోనూ అటు ఫ్యాషన్ ఇండస్ట్రీలో రాణిస్తూ మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంది. అయితే నాగ చైతన్యతో కొన్నేళ్ల పాటు ప్రేమాయణం సాగించి మొత్తానికి పెద్దల అంగీకారంతో ఘనంగా పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత తన భర్త కోసం, తన కుటుంబం కోసం ఇప్పుడు అక్కినేని వారి కోడలిగా మారిపోయిన ఆమె పెళ్లైన వెంటనే తన భర్త నాగచైతన్యాన్ని తీసుకుని తన ఇంటి సాంప్రదాయం ప్రకారం వెంకటేశ్వర స్వామి గుడికి తన కుటుంబంలో మొదటి నుంచి కులదైవంగా భావిస్తూ నమ్ముకుంటూ వచ్చిన శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్లాలని నిర్ణయించుకుందట. పైగా ఇదే విషయాన్ని నాగచైతన్యతోనూ నాగార్జున గారితో కూడా చెప్పడం జరిగిందట. ఇక పెళ్లైన వెంటనే మధుపర్కాలలోనే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని, అది తమ కుటుంబ ఆచారమని, ఆ తర్వాత వెంటనే శ్రీశైల మల్లికార్జున స్వామి గారిని కూడా దర్శించుకుంటే చాలా మంచిదని, ఆది దంపతులు అయిన ఆ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబిక అమ్మవారి దీవెనలు ఉంటాయి అని, భార్యాభర్తలు అయిన వాళ్ళిద్దరి జీవితం ఎంతో సుఖంగా సంతోషంతో సాగిపోతుంది అన్న నమ్మకంతో ఇలా పెళ్ళైన వెంటనే ముందు వెంకటేశ్వర స్వామిని, ఆ తర్వాత శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకోవాలి అని నిర్ణయం తీసుకుందట.
ఇక అలా మొత్తానికి శోభిత ధూళిపాళ డిసెంబర్ 4వ తారీఖున 8:15కి మూడు ముళ్ళు వేయించుకుని నాగచైతన్యకి భార్యగా అక్కినేని వారి కోడలుగా మారిపోయింది. ఇలాంటి నేపథ్యంలోనే పెళ్లి తర్వాత ఆవిడ తీసుకున్న సంచలనాత్మక నిర్ణయం అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారి ఇంకొకసారి శోభిత గురించి మాట్లాడుకునేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ కొత్త జంటగా మనందరికీ సుపరిచితురాలైన మన సినీ సెలబ్రిటీస్ నాగచైతన్య, శోభిత ధూళిపాళ ఇద్దరికీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ మనం కూడా విషెస్ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.